మురిగే కుక్క కరవదు అనే విధంగా ఉంది కేటీఆర్ డ్రామాలు. అలాగే ఈయన చెప్పే అబద్ధాలు, ఈయన చేసే చెత్త రాజకీయాలు గెలవు అన్నట్టుగా ఉంది ఈయన రాజకీయ భవిష్యత్తు. ఒక్క జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఇంత పోరాటం అనేది కేటీఆర్ డ్రామారావు ఎందుకు? ఒక జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఒక ఎమ్మెల్యే సీటు గురించి ఇంత పోరాడి ఏం చేస్తావు? ఇంత చిల్ల రాజకీయాలు చేసుకుంటా ఆ ఒక్క ఎమ్మెల్యే పదవితోటి మీకేమైనా అధికారం వస్తుందా? నువ్వేమన్నా ముఖ్యమంత్రి అవుతావా? అది కాదు. మీరు ఓడిపోతే మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన దోపిడీలు ఎక్కడ బయటపడతాయన్న భయంతో బిక్కు బిక్కు అనుకుంటా మొత్తం చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. ఎప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద నవీన్ యాదవ్ ఓడిపోవాలి, జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ని ఎట్లా బదనం చేయాలన్న ఆలోచనతోటి మీరు బ్రతుకుతున్నారు. మాగంటి గోపీనాథ్ గారు చనిపోతే టపాసులు నవీన్ యాదవ్ ఎందుకు కాలుస్తాడు? ఎందుకైనా సంబరాలు చేసుకుంటాడు? మీ లెక్క చెత్త రాజకీయాలు చేయాల్సిన అలవాటు ఆయనకు లేదు. ప్రతి వాడలో, ప్రతి బస్తీలో, ప్రతి కాలనీలో ఆయన ఏ గడపకైనా.